Hi friends, welcome back to all for you svrao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఈ వీడియోలో myhome akrida bookings గురించి చూపిస్తాను నేను. myhome akrida project launch అయింది ఈరోజు eleventh August twenty twenty four. ఈ అక్రిదా వచ్చేసి myhome సయూక్కి myhome అవాలీకి మధ్యలో twenty four point nine nine ఏకర్స్లో construct చేస్తున్నారు. మొత్తం twelve towers, ground plus thirty nine floors, four basement parkings, eighty one percent open area కింద చూపించారు. టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ వచ్చేసి three thousand seven eighty flats. ఇందులో two B H K, two point five B H K మరియు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. myhome akrida launch ఒక జాతరలాగా జరిగింది. ఇటువంటి జాతర నేను ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఈ ఫ్లాట్స్ లాంచ్ అయ్యేటప్పుడు బుకింగ్ అప్పుడు చూడలేదు. హైదరాబాద్లో real estate చాలా మందకొడిగా ఉంది అని చెప్పి అందరూ అంటున్నారు, ఎన్నో వీడియోలు వచ్చినాయి. కానీ myhome constructions వాళ్ళకి మార్కెట్తో పని లేదు. myhome constructions number one builder హైదరాబాద్లో. ఎందుకంటే గత ముప్పై ఐదేళ్లగా quality లో కానీ డెలివరీలో కానీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ontime delivery ఇచ్చి కమిట్ అయిన quality, కమిట్ అయినటువంటి అన్ని ఫెసిలిటీసు ఇస్తూ వస్తున్నారు. అందువల్ల eighty to ninety percent of the customers repeated కస్టమర్సే ఉన్నారు. మీరు వీడియోలో చూడొచ్చు కస్టమర్సు క్రౌడు ఎంత బాగా వచ్చారో. దాదాపుగా ఒక నాలుగైదు వందల కార్లు పార్కింగ్లో ఉన్నాయి. అట్లాగే పెద్ద ఫెసిలిటీ ఏర్పాటు చేశారు. Sales office twenty one counters ఏర్పాటు చేశారు. ప్రతి కౌంటర్కి నలుగురు నలుగురు ఐదుగురు సేల్స్ పర్సన్స్, ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్. సో వీళ్ళంతా కూడా అవైలబుల్ ఫ్లాట్స్ చూపించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అప్పటికప్పుడే అప్లికేషన్స్ ఫిల్ చేసి చెక్స్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. myhome akrida ప్రాజెక్ట్లో మొత్తం ట్వెల్వ్ టవర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్లో ఫ్లా tower seven, eight, nine, ten, eleven and twelve open చేశారు. ఇవి లోపల వైపు ఉంటాయి. Towers one to six maybe ఒక వన్ ఇయర్ తర్వాత ఓపెన్ చేయొచ్చు అని చెప్పి అంటున్నారు. అయితే ఇప్పుడు ఓపెన్ చేసిన సిక్స్ టవర్స్లో మొత్తం మూడు వేల ఏడు వందల ఎనభై ఫ్లాట్స్ ఉంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు బుకింగ్స్ తీసుకుంటున్నారు. అంటే పద్దెనిమిది వందల తొంభై ఫ్లాట్స్ ఇప్పుడు బుక్ చేస్తున్నారు.
ఇంతకుముందు సయ్యూక్ బుకింగ్ చేసినప్పుడు ఒకే రోజు దాదాపుగా ఎయిటీన్ హండ్రెడ్ ఫ్లాట్స్ బుక్ అయినాయి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు చూస్తున్న ఈ జాతర చూస్తే వీడియోలో చూడొచ్చు. ఈ జనసందోహం, ఈ జాతర చూస్తుంటే రికార్డ్ స్థాయిలో బుకింగ్స్ అయ్యేటట్టుగా తెలుస్తుంది. ఈ సిక్స్ టవర్స్లో ఎయిటీన్ నైంటీ ఫ్లాట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా దాదాపుగా ఈ రోజే బుక్ అయిపోతాయని చెప్పి సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ చెప్తున్నారు. సో ఉదయం పదకొండు గంటలకే అవైలబిలిటీ ఏమున్నాయి అని అడిగితే అన్నీ కూడా టాప్ ఫ్లోర్స్లో అక్కడొకటి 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 ఉన్నాయి అని చెప్పి చూపిస్తున్నారు. అది చాలా వరకు నిజమనే చెప్పాలి. ఎందుకంటే ఒక వారం రోజుల క్రితం నుంచి ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి మెసేజ్లు, మెయిల్స్ పంపించారు. ఇట్లా ఆగస్ట్ లెవెన్త్న లాంచ్ జరుగుతుంది, దానికి మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏమైనా ఇప్పుడు బ్లాక్ చేసుకోవచ్చు. Seven thousand four hundred price ఉంటుంది. కాకపోతే ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి టూ హండ్రెడ్ డిస్కౌంట్ ఉంటుంది, సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అని చెప్పి చెప్పారు. ఆ విధంగా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ముందుగానే బుక్ చేసేసుకున్నారు. ఈరోజు ఫార్మల్గా అప్లికేషన్ ఫిల్ చేసి చెక్స్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా చూస్తే two bedroom two point five B H K flats చాలా ఫాస్ట్గా బుక్ అయిపోయినాయి. టూ బీహెచ్కే ఫ్లాట్ సైజ్ వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్ ఎస్ఎఫ్టీ. అదే three two point five B H K వచ్చేసి సిక్స్టీన్ ట్వంటీ టూ ఎస్ఎఫ్టీ. ఏ టవర్లోనూ ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ ఇవి ఎక్కడా కూడా లేవు, మోరార్లెస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. టాప్ ఫ్లోర్స్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ ఉన్నట్టుగా చూపిస్తున్నారు. అన్నీ కూడా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్సేను. ఈ ప్రాజెక్ట్లో రెండు క్లబ్ హౌస్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఒక క్లబ్ హౌస్ వచ్చేసి కోటా అని పేరు పెట్టారు. Fifty eight thousand S F T ground plus four floors construct చేస్తున్నారు. అట్లాగే రెండో క్లబ్ హౌస్ వచ్చేసి forty seven thousand S F T ground plus three ఫ్లోర్స్గా construct చేస్తున్నారు. దీనికి టెరా అని పేరు పెట్టారు. ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే అవుట్డోర్ ఎమ్యూనిటీస్ రెగ్యులర్గా వచ్చే ఇంతకుముందు my home వాళ్ళ ప్రాజెక్ట్స్లో ఇచ్చినట్లే outdoor gym, basketball court, box cricket, amphitheatre, kids play area, skating zones, pet area, cricket practice nets, skating ring, తర్వాత seating zones, tennis courts, cycling track, jogging walking tracks, swimming pool, sky walk, lawns, అట్లా ఇవన్నీ కూడా అవుట్డోర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మిగతా బిల్డర్స్ అన్ని అన్ని ప్రాజెక్ట్స్ కంపేర్ చేస్తే myhome constructions వాళ్ళు టవర్కి టవర్కి మధ్యలో మినిమం హండ్రెడ్ ఫీట్ గ్యాప్ పెడతారు. అది ఒకటి చాలా అడ్వాంటేజ్. ఎందుకంటే వెంటిలేషన్ కోసం కానివ్వండి, ఓపెన్ ఏరియా కానివ్వండి, minimum hundred feet, more than hundred feet gap పెడతారు టవర్కి టవర్కి. అది ఒకటి మంచి ఫీచరు.
ఇక ప్రైస్ విషయానికి వస్తే seven thousand four hundred S F T చెప్తున్నారు పర్ ఎస్ఎఫ్టీ. అందులో టూ హండ్రెడ్ డిస్కౌంట్ ఇస్తున్నట్టుగా ఇస్తున్నారు. ఫ్లోర్ రైజ్ వచ్చేసి twenty rupees per S F T per floor up to twenty fourth floor, sixth floor నుంచి ట్వంటీ ఫోర్త్ ఫ్లోర్ వరకు. అట్లాగే ట్వంటీ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి థర్టీయత్ ఫ్లోర్ వరకు four hundred rupees per S F T. అట్లాగే థర్టీ ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్టీ నైన్త్ ఫ్లోర్ వరకు ఫైవ్ హండ్రెడ్ పర్ ఎస్ఎఫ్టీగా ఫిక్స్ చేశారు వీళ్ళు. తర్వాత ఎమ్యూనిటీస్ అన్నిటికీ కలిపి eight hundred rupees per S F T. Car parking four basements ఉన్నాయి. ఫస్ట్ బేస్మెంట్లో కార్ పార్కింగ్ కావాలంటే per car four lakhs, second బేస్మెంట్లో three lakhs twenty five thousand, third బేస్మెంట్లో two lakhs seventy five thousand, fourth బేస్మెంట్లో two lakhs. So ఇట్లా మనం బేస్ ప్రైస్ చూసినట్లయితే seven thousand two hundred per S F T తీసుకుంటే on the top of that eight hundred rupees per S F T, అంటే eight thousand rupees total per S F T పడుతుంది up to fifth floor. Sixth floor and above తీసుకుంటే పర్ ఎస్ఎఫ్టీ మళ్ళీ ఫ్లోర్ రైజ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. ఈ విధంగా వీళ్ళు ప్రైస్ ఫిక్స్ చేశారు. Initial booking amount including G S T two lakhs sixty two thousand five hundred తీసుకుంటున్నారు. ఇది చాలా మంచి ప్రాజెక్టు ఫీచర్స్ వైజు. కాకపోతే ఓన్లీ వన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఏరియాలో వరుసనే my home projects, myhome sayuk, myhome akrida, myhome avali ఇవి మూడు కలిపి టోటల్గా ట్వంటీ సిక్స్ టవర్స్ ఉంటాయి. ఈ టవర్స్ అన్నిట్లో కలిపి ఎనిమిది వేల మూడు వందల యాభై ఫ్లాట్స్ దాకా వస్తున్నాయి. రోడ్డుకి ఆపోజిట్ సైడ్లో ఉన్న ఎంటీ స్పేస్ అంతా కూడా మాల్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా ఒకవైపు అంతా పెద్ద మాలు, ఒకవైపు ఏమో ఎనిమిది వేల మూడు వందల యాభై ఫ్లాట్స్ ఉంటే అక్కడ చాలా క్రౌడీ అయిపోతుంది. Population density is very high. But ఫ్యూచర్లో ఈ రేడియల్ రోడ్ థర్టీ బాగా ట్రాఫిక్తో నిండిపోయి జామ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే ఇక్కడి నుంచి టూ మినిట్స్లో సరౌండింగ్స్లో స్కూల్స్ ఉన్నాయి. myhome construction వాళ్ళదే meru school కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అట్లాగే టెన్ మినిట్స్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి వెళ్ళిపోవచ్చు, ఓఆర్ఆర్కి వెళ్ళొచ్చు, మాల్స్కి వెళ్ళొచ్చు, హాస్పిటల్స్కి కానివ్వండి, తర్వాత railway station, Lingampalli railway station, ఇవన్నీ కూడా టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మ్యాక్సిమం థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతేను. సో ఇవన్నీ చూసుకుని పబ్లిక్ బాగానే బుక్ చేస్తున్నారు. Thanks for watching this video. Please like, share and subscribe. Thank you.